Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు. అనంతపురం జిల్లా గుత్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో పాల్గొన్న పౌర్ణమి సందర్భంగా ఆలయంలో ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయంలో అమ్మవారి మూలమూర్తికి ఆలయ అర్చకుడు వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి బంగారు, వెండి ఆభరణాలతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ఆలయ ఆవరణంలో అమ్మవారి ఉత్సవమూర్తికి పున్నమి వెన్నెలలో లలితాదేవికి కుంకుమార్చన, ముత్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆర్యవైశ్య మహిళా మండలి మాట్లాడుతూ గుత్తిలో మొదటిసారి పున్నమి వెన్నెలలో లలితాదేవికి పూజలు చేశామన్నారు. తెలుపును ప్రధానంగా చేసుకుని మణివర్ణన దీపంతో తెల్లని గవ్వలు, తెల్లని పుష్పాలతో ఈ పూజను ప్రారంభించామన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. వచ్చిన భక్తాదులకు ఆలయ కమిటీ సభ్యులు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు ఎక్కల రాధాదేవి, ప్రధాన కార్యదర్శి కల్లుగుట్ల కృష్ణవేణి, కోశాధికారి అచ్యుత గీతావాణి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాకం శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి కొలుగొట్ల కిషోర్ బాబు, కోశాధికారి ఆకుల శ్రీకాంత్ గుప్తా, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు తాయి వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి తోమండ్రు వెంకట్, కోశాధికారి మహేష్ బాబు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దారుకుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణ చండికా చండ ముండ్రాసుర నిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశి ముఖ్య మురారి విగ్రరూపిణి నిత్యకృత భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరా ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిక శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకరీ మూతా కమలా కోటి సేవిత చిరస్థితా చంద్రనిభా పారశ్రీరతన ప్రభ జయసార విప్రఖ్యా త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసోజ్జలంతకి గురుమూర్తి గుణనిధి గోమాతా గుహజన్మభుః దేవేశీ దండనీతి దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యా కాంతా తిథిమండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సజామరమావాణి సకల దక్షిణ సేవిత.
క్లీంకారి కేవల గుహ్య ఫలదాయిని త్రిమూర్తి శ్రీగణేశ్వరి త్యక్షరి దివ్య కంఠాఢ్య సింధూరాంతుల కాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగతిలా కుట్ర బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేదవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధరం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సద సద్రూపధారిణి అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వయి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహస్తేన భావ భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభం రాజ్యత్రుభ రాజపీఠ నివేశిత నిజాశ్రితం రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగరమేకలం దీక్షిత దైత్యశమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ ప్రతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోతీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమాన ప్రీత నంది విద్యా నటేశ్వరి మిథ్యా జగదిధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాశప్రియాలయకరి లజారంభాది వందిత భవదావసుదా వృష్టి పాపారణ్యధవానుల దౌర్భాగ్యతూల వాతూల జరద్వాంతార.
జై వాసవి. హోలీ పండుగ సందర్భంగా ఇక్కడ వచ్చిన మహిళలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జై వాసవి.
జై వాసవి. పున్నమి వెన్నెల్లో ఈరోజు లలితాదేవి పూజ చేయడం జరిగినది. ఈ పూజ గుత్తిలో జరగడం మొదటిసారి. ఈ పూజను ప్రధానంగా తెలుపుని ప్రధానం చేసుకుని పూజా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగినది. మొదట ఈ పూజ మణిద్వీప వర్ణనతో చేయడం జరిగినది. ఈ మణిద్వీప వర్ణనకు తెల్లని గవ్వలు, తెల్లని పుష్పాలతో ఈ పూజా కార్యక్రమం చేశాము. తర్వాత వాసవి మాత విగ్రహాలకు సుగంధ ద్రవ్యాలు కలిపిన జలముతో, సుగంధ ద్రవ్యాలు కలిపిన నది క్షీరంతో క్షీరాభిషేకం జరిగినది. తర్వాత వాసవి మాత అష్టోత్తరానికి లలితామాతకు అత్యంత ప్రీతికరమైన కుంకుమ, పసుపు, గంధము, ముత్యాలు మరియు బ్లౌజ్ పీసులు మరియు ఫలములతో అష్టోత్తర కార్యక్రమం చేయడం జరిగినది.
తర్వాత ఈ పూజా కార్యక్రమంలో భాగమైన పున్నమి వెన్నెల్లో విందు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ విందు తర్వాత మహిళలందరూ తాంబూలం సేవించడం, తర్వాత మహిళా మండలి వారి ఆధ్వర్యంలో వచ్చిన మహిళలందరికీ తాంబూలాలు పంపిణీ చేయడం చేస్తున్నాము. ఈ పూజ తర్వాత మహామంగళారతి అయిన తర్వాత ముత్యాల హారతులతో, పిండి దీపాల హారతులు మహిళలందరూ హారతుల కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు హోలీ సందర్భంగా మహిళలందరూ ఒకరికొకరు హోలీ శుభాకాంక్షలు జరుపుకుంటూ అత్యంత ఆనందోత్సాహాల మధ్య మహిళలందరూ కోలాట కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమం ఇంత వైభవంగా జరగడానికి సహాయ సహకారాలు అందించిన స్పాన్సర్స్కి, ఆర్యవైశ్య సంఘానికి మరియు యువజన సంఘానికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకొనుచున్నాను. ఈ పూజ ఇంత వైభవంగా జరగడానికి మనమందరము ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకుంటూ ఈ పూజా కార్యక్రమం చేయడం జరిగినది. మరొక్కసారి అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు చెప్పుకుంటూ హోలీలోని రంగుల వలె మన జీవితం అంతా రంగులమయం అవ్వాలని, ఆ వాసవి మాత ఆశీస్సులు మనకందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి.